Hi friends, welcome to my channel Aaradhya vlogs. Friends, ఈరోజు నేను మీకు మటన్ కీమా కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్. ఈ సాల్ట్ ఎందుకు వేసుకుంటున్నానంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్, అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు చక్కగా మనకి ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారుగా, ఉల్లిపాయలు మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మనకి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కీమాని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అది మనకి చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా మనం కలుపుకున్నాం కదా. ఇది కాసేపు మూత పెట్టుకుని కొంతసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ సాల్ట్ ఉల్లిపాయల్లో కొద్దిగా వేసుకున్నాం కదా, సో చూసుకుని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత చూసారా, సాల్ట్ వేయటం వల్ల మనకి వాటర్ అనేవి రిలీజ్ అయింది. ఈ వాటర్లో మనకి మటన్ అనేది చక్కగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే నేను కారం యాడ్ చేస్తున్నాను. మీరు ఎంతైతే కారం ఇష్టపడతారో అంత కారం వేసుకోండి. చూసారా, చక్కగా దీన్ని కలుపుకోవాలి.
ఇప్పుడు చక్కగా కలుపుకున్నాం కదా, ఇది మనం చక్కగా కాసేపు ఉడికించుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. మటన్ అనేది హార్డ్గా ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను అందులోనే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. నేను కొత్తిమీర వేసుకుని ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల కొత్తిమీర కూడా కొంచెం బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు నేను కాసేపు మూత పెట్టుకుని చక్కగా ఉడికించుకుంటాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్ని యాడ్ చేశాను ఫ్రెండ్స్. నేను ధనియాల పౌడర్ మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటే ధనియాలు కూడా పేస్ట్ చేసుకుని అది యాడ్ చేసుకున్నా సరిపోతుంది. మీ దగ్గర ధనియాల పౌడర్ ఉంటే ఇలాగ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి చక్కగా కర్రీ అనేది ఆయిల్ సపరేట్ అయిపోయి కర్రీ చక్కగా ఉడికిపోయింది. నేను ఇంకా ఫైనల్గా ఒకసారి కొత్తిమీర వేసుకుని కలుపుకుంటున్నాను. ఇదిగోండి, మనకి కర్రీ అనేది చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనం ఏదైనా బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి friends, mutton keema curry ready అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ కనుక మీకు రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.